అన్న.
ఓకే, మీ పేరండి?
మా పేరు వచ్చేసి జయాకర్ అన్న.
చెప్పండి అన్న.
నేను సిటీలో ఉంటా అన్న. మాకు దాదాపు రైతు బంధు రావట్లే అన్న. మాకు మూడు ఎకరాల ఇరవై గుంటలు ఉందన్న. ఇంతవరకు ఇవాళ వస్తుంది రేపు వస్తుంది అని ఇట్లనే చెప్పుకుంటా రైతు బంధు గిట్ట పడతలేదన్న.
ఓకే, thank you అండి. హలో హలో
హలో,
నమస్తే అండి.
నమస్తే సార్.
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు తుకారాం సార్, నాదే నారాయణఖేడ్ నియోజకవర్గం సార్.
చెప్పండి.
అదే సార్, మా నాయనకు ఇంకా రైతు బంధు పడలేదు సార్.
ఓకే,
అదే సార్, ఇంకా ఇది రెండు వందల యూనిట్లు కరెంట్ ఫ్రీ అన్నారు కదా సార్. నూట ఐదు నూట ఐదు ఇది నూట అదే అదే నూట ఐదు యూనిట్లు వచ్చింది సార్. అదే ఆ కరెంట్ ఆయనకు వస్తే ఇట్లా కట్టాను వద్దంటే మాకు ఇంకా ఏం ఆర్డర్స్ రాలేవు అని అన్నారు సార్. అది సార్.
రైట్, thank you అండి. హలో
హలో
నమస్తే అండి.
నమస్తే అన్న,
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
ఉపేందర్ అన్న. నా పేరు ఉపేందర్, నాచారం నుంచి.
చెప్పండి ఉపేంద్ర.
ఉప్పల్ నాచారం అండి.
చెప్పండి చెప్పండి.
ఊరేమో నల్గొండ డిస్టిక్, మన ఇది యాదాద్రి భువనగిరి డిస్టిక్, గుండాల మండలం అండి.
ఓకే, చెప్పండి.
అన్న ఈరోజు మనం లైవ్లో మీరు ప్రజాభవన్ కూడా వెళ్ళారు కదన్న, అవి కూడా అన్ని ఇట్లా చూస్తుంటాం అన్న మేము.
అవునవును.
ఈ పేపర్లు మన ఆర్గానిక్ అని చెప్పి రోడ్డు మీద పడి ఇప్పుడు ఆధార్ నెంబర్ ఎవరు చూపించొద్దు అన్నారు. ఇప్పుడు బస్సులలో చూపించడం, రోడ్ల మీద ఫాములు పడడం, ఆ పరిస్థితి ఏందన్న అసలు?
అది ఇక ప్రభుత్వానికి సంబంధించి నిర్లక్ష్యం ఏ స్థాయిలో ఉందో చూపెట్టే ప్రయత్నం అయితే చూసిర్రు కదా మీరు సోషల్ మీడియాలో కూడా.
చూసినామన్న, మనం చూసినాం, అది ఛానల్ ఫాలో అవుతుంటా నేను. ఇప్పుడు మన చదువుకున్న వాళ్ళు అంటే ఏదో చేయగలుగుతారు, కొంచెం చదువు లేని వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు, దాన్ని ఎలా బ్లాక్ లో పెట్టుకోవాలి, ఏదో సమస్యలు ఉంటాయి కదన్న.
అవునవును
అందరు చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా, మనకు ఇట్లా ఆధార్ కూడా మనకు ఏదో కనబడకుండా పెట్టాలి అది ఇది అని చెప్తున్నారు అన్నట్టుగా. అట్లా
అవును.
ఇట్లా అవన్నీ తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదండి. ఇప్పుడు రోడ్డు మీద వేసిర్రు అంతా ఆగమాగం, అప్లైలు అన్నారు, రోడ్డు మీద ఫాములు అవంతా చూసినాం, అది హయత్ నగర్ ఇట్లా అవన్నీ అట్లా సిఆర్ అని చెప్పి అప్లై చేయించారు. ఇప్పుడు అండకెళ్ళి కొన్ని కట్ అయితే ఉంటాయా ఇట్లా ఏందన్న ఇప్పుడు అది
ఇక అది రేవంత్ రెడ్డి గారే చెప్పాలి, ఎందుకంటే ముఖ్యమంత్రిగా వారే బాధ్యతలు స్వీకరించారు కాబట్టి వాళ్ళే చెప్పాలి.
ఈ డాటా ఎంట్రీ కూడా అన్న ఇప్పుడు మనం దగ్గర నుండి నింపిస్తేనే స్పెల్లింగ్ మిస్టేక్ గా అవుతుంటది ఎంట్రీ చేసే వాళ్ళది, ఎందుకంటే వాళ్ళకు కూడా ప్రెషర్ ఉంటుంది, చాలా మంది లైన్ లో ఉంటారు కనుక.
అవునవును. రైట్, thank you అండి.
ఇప్పుడు వాళ్ళు ఎక్కడో ఉంటారు, మనం ఎక్కడో ఉంటాం, వాళ్ళు ఏదో నింపితే ఇప్పుడు అన్ని మిస్టేక్లు అయిపోతాయి కదా అన్ని.
అవునవును.
అట్లా మన ఛానల్లో కొంచెం గట్టిగా చెప్పండి దాని గురించి నేను, ఓకేనా?
Okay okay sure. హలో హలో, నమస్తే అండి.
హలో హలో నమస్తే అన్న, రంజిత్ అన్న.
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు వంశీ అన్న, మేడ్చల్ డిస్టిక్ అన్న.
చెప్పండి వంశీ గారు.
అన్న ఇవాళ పొద్దున వీడియో చూసిన, ఇది వైరల్ అవుతుంది కదా అన్న, ఇది ఫామ్స్ అన్ని రోడ్డు మీద పడిపోయినాయి అని చెప్పి దాని గురించి ఫోన్ చేసిన అన్న.
అవునవును.
ఎట్లా అన్న ఇట్లా చేస్తా మరి? అది ఫామ్స్ అనుకుంటారా లేకపోతే చిత్తుకాయలు అనుకుంటారా? అలా మన డేటా ఉంటుంది, అందరూ మన అమ్మది నాన్నది మా పిల్లలది అందరిది ఉంటుంది కదా అన్న.
అవును. అవునవును.
గంట్ల ఏం పైసలు లేవు అన్నీ మొత్తం తాగమని చెప్తారా ఏంది? పైసలు లేవు పైసలు లేవు అంటారు కదా, అందుకని ఎవరికి ఇచ్చి పంపిస్తారో కూడా అర్థం అవుతలేదు అది. అది నీ వీడియో షాక్ అయినా, అరే ఆ పోరాడే వాడు వాడు ఎటు పోతాడు ఎటు పోతున్నాడు కూడా చెప్తాడు.
అవును,
ఎట్లా మరి గిట్లా అయితే ఎవరు అడుగుతలేదన్న న్యూస్ ఛానల్ వాళ్ళు.
అది వాళ్ళని అడగాలి, మన వరకైతే మనం అడుగుతున్నాం కదా.
అదే ఇంకోటి, వీళ్ళు వచ్చి నెల రోజులు అవుతుంది, నెల రోజులు నెల రోజులు అయితే జీతాలు తీసుకోవాలి ఎమ్మెల్యేలు వాళ్ళు
అవును,
తీసుకోలేదు పైసలు పైసలు లేవని జీతాలు అయితే తీసుకుంటారా మరి?
తీసుకుంటారు వాళ్ళు, ఎందుకు తీసుకోకుంటుంటారు వాళ్ళు?
ఇక ఈ పైసలు లేవు అనుకుంటా మరి జీతాలు అయితే తీసుకున్నారు కదా అన్న. మరి గిట్లా చేస్తే ఎట్లా? అడగాలన్న, ఫస్ట్ నుంచి అడగాలి. అట్లనే అడగండి అన్న, మీరు కూడా అడగండి, వాయిస్ వినిపించాలి అందరికీ మన voice.
right, thank thank you అండి.
Thank you.
Right, మీరు కూడా పూర్తి స్థాయిలో కూడా కాల్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది, ఏం కథ అని. రైట్ అన్న, ఎవరు కానీ కామెంట్ పెడుతున్నావు అన్న, ఇక్కడ నా నెంబర్ కనబడుతున్నది కదా, దానికి కాల్ చేయి, నేను మాట్లాడతా, నీతో లైవ్లో మాట్లాడతా. చంద్రకాంత్ గారు, మీరు లైవ్లో మాట్లాడతా, కాల్ చేయండి. హలో
హలో
హలో, నమస్తే అండి.
హలో అన్నా నమస్తే అన్న, యూఆర్టీ ఛానల్ రంజిత్ అన్న మాట్లాడేది.
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? అవునవును,
అన్న మీ నాగర్ కర్నూలు నుంచి అన్న, నేను ఆటో కార్మికుని.
చెప్పన్నా.
ఇప్పుడు ఈ ఫ్రీ ఈ మహాలక్ష్మి ఫ్రీ స్కామ్ వల్ల మా ఆటో డ్రైవర్ బతుకులు రోడ్ల మీద పడి అల్ల కొల్లోలమైనవి.
అవును.
ఆల్రెడీ కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నాలు చేస్తా ఉన్నాం, రోడ్ల మీదకి ఎక్కి కొట్లాడుతా ఉన్నాం, ఎవరు పట్టించుకోలేని పరిస్థితి. ఒక నార్మల్ కార్మికుడు పోయి ముఖ్యమంత్రికి వినతి పత్రం ఇస్తే ఒక రెండు నిమిషాలు చూడలేని పరిస్థితి ఆ వినతి పత్రాన్ని. ఈ కాంగ్రెస్ తరపు నుంచి మహిపాల్ యాదవ్ గారు ఉన్నారు కదన్న, అన్నగారు ఏమేమో మాట్లాడిండు ఎలక్షన్ల ముందు.
అవును.
దాదాపు మొన్నటి నుంచి ఐదు ఫైవ్ డేస్ నుంచి ఈ రోజు వరకు దాదాపు వందల సార్లు ఫోన్ చేశాను అన్న మా సమస్య గురించి మాట్లాడి. నిరుద్యోగుల గురించి మాట్లాడుతున్నాను అని అంటున్నానే తప్ప, మరి ఆటో కార్మికులలో ఉడకంగా నిరుద్యోగులు చాలా వరకు ఉన్నారు కదన్న, ఏ ఉపాధి లేక ఉద్యోగం లేక వందల కుటుంబాలు ఉడకంగా నిరుద్యోగులు ఉన్నారు కదా ఆటోలల్లో.
అవును అవును అవునవును.
మరి ఆ విషయంలో ఎందుకు మాట్లాడట్లేదు మహిపాల్ యాదవ్ గారు? ఫోన్ చేస్తే ఎందుకు రెస్పాన్స్ ఇవ్వట్లేదు? ఫోన్ చేస్తే రెస్పాన్స్ ఇవ్వకుండా కట్ చేస్తాడు. ఆల్రెడీ మళ్ళీ ఆటో కార్మికునన్నా మీ దగ్గర రెండు నిమిషాలు టైం ఇవ్వని కూడా దాదాపు ఐదారు సార్లు మెసేజ్ చేసిన.
ఆల్రెడీ నేను నాగర్ కర్నూలు జిల్లాలో కేపీఎస్ జిల్లా ఉపాధ్యక్షునిగా కొనసాగుతా ఉన్నా సిపిఎంలా.
ఓకే.
ఆల్రెడీ లాస్ట్ కేపీఎస్ జిల్లా ఉపాధ్యక్షుడు అన్నారు, రెండు నిమిషాలు టైం అని కూడా మెసేజ్ పెట్టినా ఇప్పటికి ఎలాంటి రెస్పాన్స్ లేదు మహిపాల్ యాదవ్ గారు. మరి నిన్న మొన్న గొంతెత్తి మాట్లాడారు, ఆయనకు ఒక ఛానల్ పెట్టి నువ్వు పిఎంఆర్ ఛానల్ అని, మరి ఆ ఛానల్ ద్వారా రకంగా మాట్లాడొచ్చు కదన్నా. మొన్న ఆటో డ్రైవర్ల కార్మికులల్లా సతీష్ గౌడ్ హైదరాబాద్ ఊరేసుకొని చనిపోయాడు ఎక్కడ ఎగలేక.
అవును అవును, సతీష్ భాయ్ చనిపోయిండు మొన్న పాపం.
ఆ విషయం కూడా బయటికి రాకుండా ఎంతవరకు కవర్ చేసారన్నా. మరి ఈ ఇప్పుడు ఈ
మనం మనం మన ఛానల్లో పూర్తి స్థాయిలో దాని గురించి దాదాపుగా ఇరవై నిమిషాలు చెప్పాను.
చూసిన చూ చూస్తున్నా మీది శంకర్ అనేది రెగ్యులర్ చూస్తుంటానన్న నేను.
ఓకే.
మరి ఈ మహిపాల్ యాదవ్ గారు ఎందుకు మాట్లాడట్లేదు మాట్లాడట్లేదు? ఇందులో వరకు నిరుద్యోగులు చాలా వరకు ఉన్నాయి కుటుంబాలు, ఇక్కడ ఏం లేని పరిస్థితులలో ఆటో కార్మికులల్లా ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు మహిపాల్ యాదవ్?
అవును.
కనీసం రెస్పాన్స్ అని ఇవ్వాలి కదా. ఫైవ్ డేస్ నుంచి దాదాపు వందల సార్లు ఫోన్ చేసిన ఇప్పటి వరకు ఒక్క రోజుకు ఫోన్ ఎత్తాడు, ఫోన్ చేస్తే కట్ చేస్తుండు. మెసేజ్ చేసినప్పటికైనా ఒక్కసారి ఫైవ్ డేస్ నుంచి ఫోన్ చేసిన ఒక్కసారి రెస్పాన్స్ ఇవ్వాలి,
అవును.
ఒక్క రోజు లేదు. మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు అంటున్నారు, ఏమంటారు ఆయన కారణంగా బీఆర్ఎస్ వాళ్ళు రెచ్చగొడితే మేము రెచ్చిపోతున్నామంట. కడుపులు గాలి మేము చేస్తుంటే బీఆర్ఎస్ వాళ్ళు రెచ్చగొడితే మేము రెచ్చిపోతున్నాం అనడం ఎంతవరకు కరెక్ట్ అయినా? ఇంతవరకు రెస్పాన్స్ లేకుండా మాట్లాడుతున్నారు సార్. అది
అవును.
మీ మహిపాల్ యాదవ్ గారు ఎంతో రెచ్చిపోయి మాట్లాడారు, ఇప్పుడు ఎందుకు ఫోన్ ఇవ్వట్లేదు, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు?
అడగండి అడగండి, ఇప్పుడు ప్రశ్నించే వాళ్ళందరినీ అడగాలి. ఎందుకంటే అప్పుడు ఎవరెవరైతునో అందరిని అడగండి, దాంట్లో తప్పు లేదు. మీ బాధను వెళ్ళబుచ్చుకోవడంలో తప్పు లేదు, వాళ్ళని అడగడంలో కూడా తప్పు లేదు.
మరి మేము రోడ్ల మీదకి వచ్చి కొట్లాడతాం.